Hello everyone, welcome to sixty four Arts. చూస్తున్నారు కదండి, తమ్లైన్ చూస్తే మీకు అర్థమైపోయింది కదా. కేవలం ఈ సీజన్లో ఈ సీజన్లో మాత్రమే, కొంతకాలం మాత్రమే చేసుకోలే అద్భుతమైన పప్పు అండి, చింతాకు పప్పు, చింత చిగురు పప్పు. ఈ చింత చిగురు పప్పులో వేడి అన్నంలో పైన పప్పు వేసుకొని దాని మీద నెయ్యి వేసుకొని తింటే ఉంటుందండి. మరి దాంతోపాటు బెండకాయ ఉల్లి కారం కూర ఎంత అద్భుతంగా ఉంటుందో తెలుసా అండి. రెండు కాంబినేషను చాలా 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 ట్రెడిషనల్ అండి, ఎప్పటిది కాదండి, ఎప్పటిదో తెలుసా ఇది, తాత ముత్తాతల కాలం నాటిది. చింత చెట్టు పుట్టిన దగ్గర నుంచి కూడా ఈ రెసిపీ అనేది మన తెలుగునాట, ఎక్స్పెషల్లీ మన తెలుగునాట అత్యద్భుతంగా చేసేవాళ్ళండి. చిన్నప్పుడు మనం అమ్మమ్మ నానమ్మ ఇంటికి వెళ్ళినప్పుడు ఈ చింత చిగురు పప్పు ఎండాకాలం వెళ్తాం కదా సెలవులకి, చక్కగా ఇదే చేసి పెట్టేవాళ్ళు. గుర్తు తెచ్చుకోండి కావాలంటే కనుక. ఏమంటే దీంతో మాత్రం ఆ ఉల్లికారం మాత్రం కలిపి కాంబినేషన్తో చేసుకోండి. లంచ్ టైము ఫుల్గా కుమ్మేసేయండి, మామూలుగా కాదనమాట. అసలే ఎండలు, శుభ్రంగా తలుపులు వేసేసుకోవటం, వంట చేసేసుకోవటం. అట్లాగే ముఖ్యమైన విషయం ఏంటంటేనండి, మీరు వంట చేసేటప్పుడు ఏం చేస్తారంటే ఒక పెరుగు ప్యాకెట్ తెచ్చుకొని శుభ్రంగా బాగా పల్చటి మజ్జిగ ఉప్పు లేకుండా చేసి పక్కన పెట్టుకొని చక్కగా వంట చేసే టైంలో రెండు మూడు సార్లు చక్కగా తాగండి. చూడండి, బెండకాయలు ఎందుకు తీసుకోవడం అనేది ఇంపార్టెంట్ కాదండి, మీకే అర్థమవుతుంది ముందు ముందు వీడియో చేస్తుంటే. దీని తర్వాత నేను చింత చిగురు పప్పు కూడా మీకు చూపిస్తానండి. నేను చక్కగా ఏంటంటే బెండకాయలు ఏంటంటే పొడుగ్గా ఉన్నాయి, లేతవి తీసుకోండి, తెలుసు కదా మనకి. చక్కగా అలాగా కట్ చేసుకోండి. ఈ బెండకాయ ఉల్లికారము చింత చిగురు పప్పు అనేది చక్కగా మీ ఫ్యామిలీ మెంబర్స్కి పెడితే అస్సలు ఎంత సంతోషపడతారో, మామూలు సంతోషం కాదు. ఇప్పుడు ఏం చేద్దామంటే మనం బెండకాయల్లో స్టఫ్ చేయాలి కదా, దానికండి రెండు ఉల్లిపాయలు తీసుకోండి. చూడండి, అలాగా చక్కగా కట్ చేసుకొని మిక్సీ జార్లో వేసేసుకోండి. ఇది చాలా చాలా ఈజీ అండి. అట్లాగే ఇందాక సాల్ట్ కూడా కొద్దిగా వేసామండి. ఫాస్ట్ ఫాస్ట్గా అయిపోద్ది, రెండు ఎట్ ఏ టైం అయిపోతాయి. మీ వీడియో మొత్తం మీరు చూసారనుకోండి ఎలా చేయాలో అర్థం అవుద్ది. చూసారు కదండి, అక్కడ చక్కగా ఏం చేస్తారు చూడండి, కారం కారం వచ్చి one and half tablespoon కారం, తర్వాత వచ్చి జీలకర్ర అండి, జీలకర్ర కూడా కొద్దిగా వేసేద్దాం. చూడండి, మిక్సీ చేసుకున్న తర్వాత అలా వచ్చింది కదా. ఇప్పుడు ఏం చేద్దాము అంటే కనుక చూడండి, అలాగే ఘాటు పెట్టుకొని దాంట్లో స్టఫ్ చేసుకోవాలన్నమాట. బెండకాయల్లో జాగ్రత్తగా స్టఫ్ చేసుకోండి. ఈ నైఫ్ని ఏంటంటే కనుక మీరు కింద వరకు తీసుకెళ్ళారనుకోండి బెండకాయ పూర్తిగా విడిపోద్ది. అలా కాకుండా చక్కగా స్టఫ్ చేసుకోండి. చక్కగా మీకు తెలవాలని చెప్పి నిదానంగా చూపిస్తానండి. ఈ నైఫ్ ఏంటంటే కొద్దిగా పదునున్న తీసుకోండి, లేదంటే కనుక అటు ఇటుగా ఇదైపోద్ది అనమాట. ఏమంటే నేను మళ్ళీ చెప్తానండి, బెండకాయ కూర మాత్రం అత్యద్భుతంగా ఉందండి. ఏమంటే నేను చేసి రెండు రోజులు ఆగి పెడదామని కూడా చక్కగా తినేసానండి. చక్కగా తినేసేసి ఆగలేక మీకు కూడా గబగబా పెట్టేద్దామని చెప్పి అనుకున్నానండి.
ఇక లాభం లేదనుకొని గబగబా వీడియో చేసేసి పెట్టేశానండి నేనైతే మాత్రం. చూడండి, ఓ ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత చక్కగా నిదానంగా వేసుకోండి. మీరు బెండకాయలు వేసుకున్న దాన్ని బట్టి ఏంటంటే ప్యాన్ కొద్దిగా పెద్దది తీసుకోండి. చూడండి, చక్కగా అలా ఉంచేసేయండి. బాగా ప్రెజర్ ఇచ్చి అటు ఇటు ఇటు అటు బంగాళదుంపల్లాగా జరపొద్దండి. చూడండి, విడిపోతాయి అనమాట. ఇప్పుడు పర్వాలేదు, అది ఫైనల్ స్టేజ్కి వచ్చిన తర్వాత మీరు ఎక్కువ ప్రెజర్ ఇచ్చారనుకోండి పూర్తిగా విడిపోతాయి. చూడండి, చక్కగా మూత పెట్టి ఒక త్రీ are four minutes బాగా మీడియం ఫ్లేమ్లో పెట్టి ఉడికించండి. చూడండి, మధ్య మధ్యలో ఏంటంటే కొద్దిగా కదిలించండి. ఏమంటే ఆ నూనె అంతా సరిపోద్దండి, మీరేం ఆలోచించక్కర్లా. నేను వేసాను కదా, ఆ నూనె మీరు బాగా గమనించండి. ఆ నూనె ఎక్కువ అవటం తక్కువ అవటం అలా ఏమీ ఉండదండి. అట్లాగే నూనె ఏంటంటే ఎప్పుడు కూడా మీరు రెండు మూడు సార్లు నూనె ఎట్టి పరిస్థితిలో వాడద్దండి. వన్స్ ఒక టైం వాడామా ఇంకంతే, కొద్దిగా మిగిలిందా పాడేయండి, లేకపోతే రానా రకాల రోగాలన్నీ వస్తాయి. చూడండి, అలా చూడండి, అలా మూత పెట్టి మధ్యలో కలుపుకుంటూ కలుపుకుంటూ అలా చూస్తున్నారనుకోండి, మీకు కరెక్ట్గా పొజిషన్ అనేది అర్థమవుతుంది అనమాట. చూడండి, ఇప్పుడు చూసారా దగ్గరికి వచ్చేసింది. మీరు చూడగానే అర్థమైపోద్ది మీకు. జస్ట్ అలా ప్రెజర్ ఇచ్చారనుకోండి, చూడండి ఎంత మెత్తగా అయిపోయినాయో, కరిగిపోతాయి అనమాట దాంట్లో. ఆ తర్వాత మనం మిక్సీ వేసుకున్నాం కదా, దాంట్లో ఏమన్నా కొద్దిగా ఉందనుకో అదంతా కూడా పక్కన చుట్టూ చల్లేసేయండి. మా వాడు డైరెక్ట్గా దాని మీద వేసేసారు. అలా చుట్టూ చల్లారనుకోండి ఈ కలిపే బాధ అంతా కూడా ఉండదు. ఇక్కడే మీరు కొద్దిగా ఏంటంటే ఎక్కువ ప్రెజర్ ఇవ్వకుండా జాగ్రత్తగా చూసుకోండి. చూడండి, ఆ తర్వాత ఇంకొక రెండు నిమిషాలు ఉండాలండి. ఎందుకైనా మంచిది, మీరు ఏం చేస్తారంటే ఒక బెండకాయని తీసుకోండి, కొద్దిగా ఉఫ్ ఉఫ్ అని ఊదుకొని చక్కగా తిన్నారనుకోండి, చూస్తే అర్థమైపోతుంది. అక్కర్లా, ఇద్దరు మేము శుభ్రంగా తినేసాం రెండు మూడు కాయలు అక్కడే. అలా ఉంచేసి స్టవ్ ఆపేసాం. నెక్స్ట్ ఏంటి, చింత చిగురు పప్పు. సి విటమిన్ అత్యద్భుతంగా ఉంటుంది కదండి దీంట్లో. ఏమంటే దీంట్లో ఏంటంటే కాడలు అనేవి చాలా ఉంటాయండి. ఏమంటే ఆ కాడలన్నీ తీసేయండి. అట్లాగే ఏంటంటే కనుక పూర్తిగా కాడలు మాత్రం తీయొద్దండి, బాగలేనివి ఉంటాయి అవి మాత్రమే తీయండి కాడలు. చూడండి, నేను చూపిస్తాను మీకు. ఆ కాడలు కాడలుగా ఏంటి అక్కడ చింతపండులో వస్తాయి తీగల్లాగా, అట్లా ఉంటేనే ఆ కూర టేస్ట్ ఉంటుందండి. ఏది మన చింత చిగురు పప్పు అప్పుడే టేస్ట్ ఉంటుంది. పూర్తిగా తీసేస్తారు కొంతమంది, ఆ ఆకుల వరకు తీసి చేస్తుంటారు, అంత టేస్ట్ రాదండి. మీరు కావాలంటే మీరు గమనించండి. చూడండి, చక్కగా అలా రెండుసార్లు వాష్ చేసేద్దాం. ఇంకో విషయం ఏంటంటే తెలుసా అండి, ఆర్గానిక్ ఫుడ్ అంటూ ఏదన్నా ఉంది అంటే హండ్రెడ్ పర్సెంట్ రెండే రెండు ఉంటాయండి. తెలుసు, నాకు తెలిసిన నాలెడ్జ్లో రెండే రెండు. అస్సలు ఎరువులు కాదు, మందులు కాదు, ఏమీ వేయకుండా పెరిగాయి రెండే రెండు. ఒకటేమంటే జామకాయ, రెండేమో చింత చిగురు. ఈ కందిపప్పు ఏం చేస్తారు అంటే కనుక ఒక కప్పు వేసుకోండి. నేనైతే ఏం చేస్తానంటే రెండు పూటలకి కలిపి చేస్తానండి. మరి చింత చిగురు పప్పు చేసుకున్నాము, బెండకాయలు కూడా చాలా ఎక్కువ చేస్తాను, రాత్రి కూడా అదే చేసేస్తానండి. దాంట్లో ఏంటంటే కొద్దిగా ఒక చిన్న టమాటా తీసుకోండి. ఆ టమాటా తీసుకొని దాంట్లో వేయండి. అసలు టమాటా కూడా వేయక్కర్లేదు, కాకపోతే ఏంటంటే కొద్దిగా లైట్ టేస్ట్ అద్భుతంగా ఉంటుందన్నమాట. తర్వాత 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 వచ్చేసి పచ్చిమిరపకాయలు, పచ్చిమిరపకాయలు ఒక ఐదు తీసుకోండి. ఏమండి కారం ఉప్పు కూడా మళ్ళీ వేయాలండి, గుర్తుపెట్టుకోండి. పచ్చిమిరపకాయలు ఎప్పుడు కూడా చాలామంది పెద్ద పెద్ద వేస్తారండి, అలా వేయకూడదు. వేస్తే లైట్గా కచ్చాపచ్చగా మిక్సీ వేయాలి, లేదంటే కనుక చిన్న చిన్నవి అలా చేసుకోవాలి. తర్వాత పసుపు ఒక టేబుల్ స్పూన్, కారం వచ్చి one and half tablespoon అండి. చూడండి దాదాపుగా రెండు టేబుల్ స్పూన్ అయితే నేను వేసా కారం పట్టుద్దని. తర్వాత సాల్ట్ అండి, సాల్ట్ కూడా రెండు టేబుల్ స్పూన్లు అండి. చూసుకోండి one and half tablespoon కానీ అలా వేయండి, ఎందుకంటే కారం ఉప్పు అయితే నేను చెప్పలేనండి. ఇక్కడ వాటర్ చాలా ఇంపార్టెంట్ విషయం అండి. వాటర్ ఏంటంటే కనుక అండి, చాలామంది చేసే ఒక చిన్న పొరపాటు తెలుసా, వాటర్ తక్కువ పోస్తారండి. కాదండి, ఎప్పుడు కూడా వాటర్ అనేది నిండా పోయాలన్నమాట, మునిగిపోవాలి. చూస్తారు కదా, అలా మునిగిపోతే ఏంటంటే కరెక్ట్గా వస్తుంది పప్పు అనేది, అద్భుతమైన టేస్ట్. తర్వాత గట్టిగా ఏంటంటే నీళ్లు పోసుకోవటం ఇట్లాంటివన్నీ చేయకుండా ఏంటంటే చక్కగా మీరు ఏంటంటే మొత్తం మునిగేంత వరకు కూడా వాటర్ పోసేసి కుక్కర్ పెట్టేయండి. మూడు విజిల్స్ అండి, మూడు విజిల్స్ వచ్చేంత వరకు ఉంచండి. మూడు విజిల్స్ తర్వాత కుక్కర్ ఆపేద్దాం. అలాగేంటంటే ఒక ఆనియను, నాలుగు వెల్లుల్లి తీసుకొని రెడీగా పెట్టుకుందాం. ఇప్పుడు ఏం చేద్దామంటే కనుక చాలాసేపు అయింది కదా, కుక్కరు ఓపెన్ చేద్దాం. చూడండి, ఇప్పుడు మీరు బాగా గమనించండి, మన వాటర్ చాలా కరెక్ట్గా పోసాం కాబట్టి చూసారా లోపల ఎంత వాటర్ ఉందో, అది ఇంపార్టెంట్. అలా మీరు చేసినప్పుడు అంటే ఆ వాటర్ అనేది అంత కరెక్ట్గా పోసినప్పుడే పైకి ఏమి కనపడదు. చూసారు కదా లోపల ఇలా అనగానే ఎంత వాటర్ ఉందో, అప్పుడు అనేది ఆ చింత చిగురు పప్పు కానీ ఏ పప్పు అయినా సరే ఒక అద్భుతమైన టేస్ట్ అనేది వస్తుందండి. నేను ఎప్పుడు కూడా మన ఛానల్లో ఇలాంటివే చెప్తాను అనమాట. ఇలాంటివి చెప్పారనుకోండి, ఈ పప్పే కాదు మీరు ఏ పప్పు అయినా చేయగలరు. తర్వాత పొయ్యి వెలిగించుకొని ఒక ప్యాన్ పెట్టుకుందామండి. అందులో ఆయిల్, పోపు అనమాట. పోపు దగ్గర మాత్రం అటు ఇటు వెళ్ళకండి, చాలా ఇంపార్టెంట్. తాలింపు గింజలు, తర్వాత చూడండి అట్లాగే ఎండుమిర్చి, వెల్లుల్లి చూడండి బాగా ఫ్రై చేయండి. తర్వాత మనం ఇందాక కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ కూడా వేసేయండి. మొత్తం అంతా కూడా బాగా మంచి కలర్ రావాలి కదా. అందులో కరివేపాకు, కర్రీ లీవ్స్ అనమాట. కొద్దిగా కలర్ వచ్చేసింది. ఇప్పుడు ఏం చేద్దాం
వేసుకుందాం.
గుర్తుపెట్టుకోండి. తర్వాత మళ్ళీ కొద్దిగా ఒకసారి సాల్ట్ ఇక్కడ చెక్ చేసుకున్నాం కదా, కొద్దిగా తేడా వచ్చిందనుకో దాన్ని బట్టి మీరు అడ్జస్ట్ చేసి వేసుకోండి. ఏమండి కారం వేసిన తర్వాత ఏం చేయాలంటే కనుక మీరు కనీసం టూ are three minutes బాగా మీడియం ఫ్లేమ్ మీద బాగా కుక్ అవ్వాలండి. అప్పుడే ఏంటంటే ఈ కారం అంతా కూడా ఈ పప్పుకు అంతా పట్టుద్ది. చూడండి ఎలా వచ్చిందో, అద్భుతంగా వచ్చిందండి టేస్ట్ మాత్రం. కాడలు కాడలు కనపడతా ఉంటే చూడండి చక్కగా నేను ఆ ఉప్పు కారం వేసిన తర్వాత రెండు నిమిషాలు ఉంచి దింపేశానండి. ఇప్పుడు ఇంకా పలసటి మజ్జిగ పోసుకొని ఆ, వేడి అన్నము, నెయ్యి, బెండకాయ ఉల్లికారం పెట్టుకొని, అరిటాకు తెచ్చుకొని వేసుకొని, అరిటాకు లేకపోతే మామూలు ఇస్త్రాకు తెచ్చుకోండి, ఏం పర్వాలేదు. సో చూడండి, శుభ్రంగా ఆ పప్పు వేసేసుకొని, చెప్పా కదా ఇందాక, పప్పు వేసుకొని దాన్ని నెయ్యి వేసుకొని ఇక తింటే ఉంటుందండి. కుష్మితం బిభత్సహ. ఏమండి, ఎక్కడో వాడితే ఈ పేరు వాడారండి, దాంట్లో తప్పేమన్నా ఉంటే కామెంట్ సెక్షన్లో పెట్టండి, ఇంకోసారి నేను మాట్లాడను. కుష్మితం బీభత్సహ అంటే నోరు బీభత్సహ అనుకుంటా, నాకు కరెక్ట్గా ఐడియా లేదు. సో ఆ బెండకాయ కూరని, బెండకాయ ఉల్లి కూరని అలా నంచుకొని, చక్కగా పక్కన మజ్జిగ పెట్టుకొని, ఫ్యాన్ వేసుకొని, చుట్టూ తలుపులేసి, ఎండకి తలుపులన్నీ వేసేయండి. తలుపు తీసారా ఎండ లోపలికి వచ్చేస్తుంది. శుభ్రంగా చక్కగా తినేసి రాత్రికి కూడా ఇదే ఫుడ్ అండి నాకు. ఫుల్గా కుమ్మేసేస్తాను. ఆ తర్వాత అప్పుడే అయిపోయింది అనుకుంటున్నారా, ఇలా చక్కగా తినేసేసి ఆ తర్వాత కూడా ఏం చేస్తాను, దీంట్లో మజ్జిగన్నం అండి. ఈ మజ్జిగన్నంలో కూడా చింత చిగురు పప్పు పెట్టుకొని పక్కన చక్కగా బెండకాయని దంచుకొని తింటే ఉంటుందండి. అసలు రైస్తో తినడం అదొక పద్ధతి, కూరన్నం బెండకాయ నంచుకోవటం, తర్వాత మజ్జిగలో నంచుకోవటం అత్యద్భుతంగా ఉంటుంది. ట్రై చేయండి, ఆలస్యం చేయొద్దు. ఓకేనా? Okay okay okay, bye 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 bye.